Reddy arrest గురించి వైసీపీలో ఉన్న నాయకులు అందరూ కూడా స్పందించారు, ఒక్క పేర్ని నాని తప్ప. ఏంటి రే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా? అన్నట్లు యాక్టివ్గా ఉండి ఆయన స్పందించకపోవడానికి కారణం ఏంటి? ఏమన్నా వ్యూహం ఏమన్నా ఉందా? అసలు ఏంటి రీజన్ ఏంటి?
వ్యూహం ఏం లేదండి, ఆయన ఆల్రెడీ మాట్లాడాడు దీని మీద, మాట్లాడలేదు అని ప్రచారం చేస్తున్నారు. కానీ అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, కేసుల భయం ఉంది ఆయనకి. కేసుల భయం అంటే ఈ మధ్య ఆయన పార్టీ అంతర్గత సమావేశంలో మాట్లాడుతూ ఈ రపారప అని బయట మాట్లాడకండి అని చెబుతూ కేడర్ ఏదన్నా చేస్తే అంటే మన మీద జరుగుతున్నటువంటి దుర్మార్గాలను ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రతిఘటించేటువంటి పద్ధతి ప్రపంచం అందరికీ తెలిసేలా కాదు, ఏది ఎలా చేయాలో అలా చేయండి, అది చీకట్లో కనుగొట్టినట్టు ఉండాలా అని కూడా చెప్పాడు. చెప్పి భయపడాల అవతల వాళ్ళు మనమే చేసామన్న విషయం తెలియాలి, కానీ ప్రూవ్ చేయడానికి అవకాశం లేకుండా చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు భయపడి అంటే ఇక వాళ్ళు అధికారంలో ఉన్నంతకాలం మన జోలికి రాకుండా ఉండేలాగా చెయ్యాలి బలంగా అని చెప్పాడు. ఇది అనుకోకుండా వీడియో అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ఎవరైనా సరే ఏ మీటింగ్ పెట్టుకున్నా ఆ మీటింగ్లో ఎక్కడో చోట ఏదో ఒక ఫోన్లో నుంచి కంటెంట్ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరైనా మీటింగ్ పెట్టాలంటే అంటే పైగా ఇంటర్నల్ సమావేశం అయినప్పటికీ ఫోన్లన్నీ తీసి ఒక చోట పెట్టి ఫోనులు లేకుండా మనుషుల్ని లోపలికి ప్రవేశపెట్టి మాట్లాడాల్సినటువంటి ఒక పరిస్థితి క్రియేట్ అయిపోయింది. ఈ కండిషన్లో ఆయన ప్రికాషన్ తీసుకోకుండా జరిపినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడిన ఈ మాట, ఏది చీకట్లో కన్నుకొట్టినట్టు ఉండాలా, మీరు ఏం మాట్లాడకుండా రెచ్చిపోండి, కొట్టండి, ఏం కాదు, కానీ సైలెంట్గా జరగాలి ఏదైనా అని చెప్పాడు. అది కేడర్కి చేసినటువంటి హితోపదేశం. అది బయటకు వచ్చి వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత ఈయన వాంటెడ్గా ప్రొవోక్ చేస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు కార్యకర్తలు తెలుగుదేశం వాళ్ళకి వ్యతిరేకంగా అనేది ఆ విషయం ఉపన్యాసం వింటే అర్థమవుతుంది. సో దాని మీద కేసు పెట్టి ఆయన ఇమ్మీడియట్గా లోపల వేయాలనే ప్రెజర్ ఉంది. కేసు పెట్టడానికి ప్రయత్నాలు చేశారు, జరుగుతున్నాయి. కాకపోతే ఒక ప్రాపర్ డైరెక్షన్లో అరెస్ట్ చేయాలనేటువంటి వ్యవహారం జరుగుతుంది. అది కృష్ణా జిల్లా ఎస్పీ గారి కంట్రోల్లో జరుగుతున్నటువంటి వ్యవహారం. సో ఆ అరెస్ట్ని తప్పించుకోవటానికి ఆయన ఎక్కడో అజ్ఞాతానికి వెళ్ళిపోయాడనే వార్త సర్క్యులేట్ చేస్తూ దానిలో భాగంగా మిథున్ రెడ్డి అరెస్ట్ మీద ఆయన మాట్లాడలేదు కాబట్టి ఆయన ఎక్కడా కనిపించకుండా పారిపోయి ఉంటాడు, అజ్ఞాతంలో నాని అనేది ఒక ప్రచారం. ఈ ప్రచారం నానికి వ్యతిరేకంగానే కాదు, వీళ్ళందరూ కూడా చీకట్లో కన్నుకొట్టి పారిపోతున్నారు అనేది వైసీపీ క్యాడర్కి అర్థం చేయించడం, ప్రపంచానికి వీళ్ళ దుర్మార్గాన్ని అర్థం చేయించడం అనే ప్రోగ్రాంలో భాగంగా తెలుగుదేశం మీడియా ఇలా నడుపుతోంది, ప్రచారం చేస్తోంది. ఈ ప్రచారం అంటే ఆయన అన్నమాట వాస్తవమే, ఆ వీడియో ప్రపంచం అందరూ చూశారు. దాని మీద చట్టపరమైన చర్యలు ఏమన్నా తీసుకుంటే భరించడానికి కూడా ఆయన సిద్ధపడాలి. ఆ వీడియో బయటకు వచ్చింది కాబట్టి అంటే దాని మీద కోర్టులో ఛాలెంజ్ చేసుకోవటం తప్ప మార్గం లేదు.
దాని గురించి ఇప్పుడు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినా రేపు అరెస్ట్ తప్పదు కదా, ఆయన ప్రజా జీవితంలో ఉండాల్సినోడు.
అవును.
కాబట్టి ఒకవేళ అజ్ఞాతంలోకి వెళ్ళి వెళ్ళిన మాట వాస్తవం అయితే ఏం చేస్తాడు ఆయన? అజ్ఞాతంలోకి వెళ్ళి వెళ్ళి ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటాడు కోర్టులకు వెళ్ళి. ముందస్తు బెయిల్ రాకపోతే అరెస్ట్ అయ్యాక బెయిల్ తెచ్చుకోవడానికి ఏర్పాట్లన్నీ చూసుకుని వెళ్ళి ఏదో స్టేషన్లో సరెండర్ అయిపోయి కోర్టుకు వెళ్ళి ఆ బెయిల్ తెచ్చుకుని బయట ఉంటాడు. ఆయన ప్రజా ప్రజాక్షేత్రంలో పనిచేయాల్సినటువంటి రాజకీయ నాయకుడు. ఆయన ఏమి శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళే అవకాశం అయితే లేదు. ప్రస్తుతానికి ఈ కేసుని ప్రాపర్గా హ్యాండిల్ చేయటం కోసం బహుశా హైడ్ అయితే అయి ఉండొచ్చు. ఇది కేవలం హైడింగ్ ప్రోగ్రామ్ మాత్రమే తప్ప ఆయన ఏదో అండర్ గ్రౌండ్ జీవితాన్ని ఎంచుకుని వెళ్ళిపోయాడని ప్రచారం చేయటం ఇది కొంచెం ఓవర్ స్టేట్మెంట్. ఓవర్ స్టేట్మెంట్ వాళ్ళు ఏదో పారిపోతున్నారు అని చెప్పడం, ఒక బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ చేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇది మీడియా వాంటెడ్గా చేయటం. అంటే ఇది ఈ వార్త ఇంత సర్క్యులేట్ అవుతోంది అంటే, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అనే వార్త ఇంత సర్క్యులేట్ అవుతోంది అంటే ఇన్ని ఛానల్స్ నుంచి లేకపోతే ఇన్ని వెబ్సైట్స్ నుంచి ఆ వార్త సర్క్యులేట్ అవుతుందంటే ఈ రేంజ్ మీడియా మేనేజ్మెంట్ లేకపోతే ఈ ఏరి ఈ రేంజ్లో మీడియా వాళ్ళ కంట్రోల్లో ఉందని అర్థం. కూటమి కంట్రోల్లో కూటమి కంట్రోల్లో ఈ రేంజ్ మీడియా ఉంది కాబట్టి పేర్ని నానికి వ్యతిరేకంగా ఈ వార్త ఈ లెవెల్లో సర్క్యులేట్ అవుతోంది. ఎవరైనా సరే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టిన రోజుల్లో కూడా వారు చేసింది కూడా ఇదే, తాము చేస్తే శృంగారం అన్న పద్ధతే ఇక్కడ. వారు కూడా వెళ్ళిపోయి లీగల్గా ప్రికాషన్స్ అన్ని తీసుకుని సరెండర్లు అయ్యి బెయిల్ తెచ్చుకుని బయటకు వచ్చిన వాళ్ళే. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రే, ప్రతిపక్ష నాయకుడు కూడా బెయిల్ మీద ఉన్న ప్రతిపక్ష నాయకుడే. అందరి మీద కేసులు ఉన్నాయి, ఎవరు కేసులకు అతీతులుగా లేరు. కాబట్టి రాజకీయ నాయకులు అందరికీ కేసులు ఉన్నాయి. పేర్ని నాని మీద కూడా ఒక కేసు ఉంటుంది. అదేం పెద్ద భయపడాల్సిన వ్యవహారం కాదు. కానీ కొంచెం ప్రికాషన్స్, లీగల్ ప్రికాషన్స్ తీసుకోవడానికి ప్రస్తుతం చాటుగా ఉన్నాడంతే తప్ప ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, అక్కడ గొయ్యి తీసుకుని పడుకున్నాడు, ఇలాంటి మాటలు సర్క్యులేట్ చేయటం ఆయన ఇమేజ్ని దెబ్బకొట్టడానికి చేస్తున్న తాపత్రయం. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో చాలా, అంటే ఇలాంటి విషయాలను ఉపేక్షించదు, ఇలాంటి నేరస్తుల్ని పట్టుకోవడానికి అంకిత భావంతో పనిచేస్తుంది అనే విషయం ప్రపంచానికి తెలియజేయటం అనే ప్రోగ్రాం కూడా ఉంది దీనిలో.